హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ నిజాల రాజ్యం అనే మరొక చిన్న కథతోటి మీ ముందుకు వచ్చేసారండి. క్రీస్తు శకం మూడవ శతాబ్దంలో సింహల దేశాన్ని ధాతుసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన అంతఃపురాన్ని సుబంధుడు, కబంధుడు అనే ఇరువురు సేవకులు కాపలా కాస్తూ ఉండేవారు. ధాతుసేనుడు బౌద్ధ మతస్థుడు కావడం వలన గౌతమ బుద్ధుని ఉత్సవాలు, వేడుకలు సింహదళ దేశమంతటా జరిపించేవాడు. బుద్ధునికి ఎన్నో ఆలయాలు, స్తూపాలు కూడా కట్టించాడు. అంతఃపురానికి సమీపంలో ఒక బంగారు దేవాలయం వద్ద ఒక రాత్రి సత్సంగం జరిగింది. సత్సంగం అంటే బౌద్ధ మతస్థులందరూ అక్కడికి చేరి బుద్ధుని జీవితాన్ని గూర్చి గానం చేసి బహురూపాలు అంటే నాటకాలు మొదలైనవి ప్రదర్శించటం. సమీపంలోనే వినోదం జరుగుతుండటంతో కాసేపు చూసి వద్దామని సుబంధుడు, కబంధుడు అక్కడికి వెళ్లారు. అయితే వెళ్ళాక ఆ వేడుకల్లో పడి తెల్లవారుజాము వరకు అంతఃపురానికి తిరిగి రాలేదు. ఆ రాత్రి అంతఃపురంలో దొంగతనం జరిగింది. తరువాత ఆ విషయం సుబంధునికి, కబంధునికి తెలిసిపోయి గడగడా వనకసాగారు. తెల్లవారుజామున ధాతుసేనుడు ముందు సుబంధుణ్ణి పిలిచి ప్రశ్నించాడు. రాత్రి సత్సంగం జరిగిందంటూ చూడటానికి వెళ్ళాను ప్రభు, క్షమించండి అని వాడు రాజు కాళ్ళపై పడ్డాడు. ధాతుసేనుడు తర్వాత కబంధుణ్ణి పిలిచాడు. బౌద్ధ ధర్మం అంటే రాజుకు ఇష్టమే అయినా కాపలా కాయటం అనే కర్తవ్యం వదిలి అలా చెప్పబోవడం తప్పేనని, అందుకు రాజు దండిస్తాడని కబంధుడు భయపడ్డాడు. రాత్రి దొంగతనం ఎలా జరిగింది, నీవప్పుడు ఏం చేస్తున్నావు అని ప్రశ్నించాడు ధాతుసేనుడు. ప్రభు, మా నాన్నగారు రాత్రి చనిపోయారు, అందుకని ఇంటికి పోయాను అని అబద్ధం చెప్పాడు కబంధుడు. ధాతుసేనుడు ఎంతో దయగలవాడు కావడంతో దొంగతనం జరిగిందన్న విషయము, కబంధుడు సరిగ్గా కాపలా కాయలేదన్న విషయము మర్చిపోయి కబంధునికి వచ్చిన కష్టానికి సానుభూతి వ్యక్తపరిచాడు. వెంటనే కొందరు సేవకులను పిలిచి వారికి కొంత ధనం ఇచ్చి, వెళ్ళి కబంధుడి తండ్రికి అంత్యక్రియలు ఏ లోపమూ లేకుండా చేయండి అని ఆజ్ఞాపించాడు. దానితో కబంధుని గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్లయింది. కబంధునికి అసలు తండ్రే లేడు. అతడు ఎప్పుడో చనిపోయాడు. ఏదో రాజుగారి దండం తప్పించుకునేందుకు ఓ చిన్న అబద్ధం ఆడాడు. కానీ ప్రభువు అలా తన ఇంటికి సేవకులను పంపిస్తాడని ఊహించలేదు. దానితో ఏం చేయాలో తోచక తికమకపడ్డాడు. అవతల పరిచారకులు ప్రభువుగారి నుండి ధనం తీసుకుని శవ సంస్కారానికై ఓ బౌద్ధ పరివ్రాజకుణ్ణి పిలుచుకుని రావడం కోసం వెళ్లారు. ఆ లోపల కబంధుడు పరుగెత్తుకుంటూ తన ఇంటి వైపుకు వెళ్ళాడు. దోవలో ఒక మంచం మీద సుగాంగుడు అనే ముసలి తాత దగ్గుతూ కనిపించాడు. కబంధునికి ఓ ఆలోచన వచ్చింది. కాసేపు ఈ ముసలి తాతను చచ్చినట్లు పడుకోబెట్టి పరిచారకులకు చూపించి ఆ తరువాత వారికేదో ఆ మాట ఈ మాట చెప్పి సాగనంపి ముసలి తాతను మళ్లీ లేవదీయవచ్చు అని ఆలోచించాడు. తక్షణమే సుగాంగుని దగ్గరకు వెళ్ళి, తాత తాత ఎందుకు దగ్గుతున్నావు అని ప్రశ్నించాడు కబంధుడు. ముసలితనం బాబు అన్నాడు సుగాంగుడు. అలా బాధపడవలసిన అవసరం లేదు తాత. మన నగరానికి హిమాలయాల నుండి ఓ యోగి వచ్చాడు. ఆయనకు ప్రకృతి వైద్యం, మూలికా వైద్యం బాగా తెలుసు. వాటితో రోగాలు, ముసలితనము క్షణంలో పోగొడతాడు. నిన్ను అక్కడికి తీసుకుపోతాను, వస్తావా అన్నాడు కబంధుడు. దగ్గు బాధను తాళలేక సుగాంగుడు వెంటనే అంగీకరించాడు.
తాత, దీనికో షరతు ఉంది. నీవు కాళ్ళు జాపుకొని కళ్ళు మూసుకొని మంచం మీద పడుకోవాలి. నేను పరిచారకులను పిలుచుకుని వస్తాను. వారు నిన్ను కష్టం లేకుండా అక్కడికి తీసుకుపోతారు. అయితే నీవు మంచం మీద కొంచెం కూడా కదలకూడదు. ఇది వైద్య నియమం అని చెప్పాడు కబంధుడు. తాత అందుకు అంగీకరించాడు. వెంటనే సుగాంగుణ్ణి ఆ మంచం మీద చచ్చినట్లు పడుకోబెట్టి వెళ్ళి పరిచారకులకు పిలుచుకు వచ్చాడు కబంధుడు. వాళ్ళు సుగాంగుడిని చూసి కబంధుని తండ్రేనని భావించి మంచం భుజాలకు ఎత్తుకొని బయలుదేరారు. ఈ లోపల కబంధుడు పరివ్రాజకుణ్ణి కలుసుకొని, నా తండ్రి చనిపోతూ కబంధ, నాకు స్వయంగా నీవే దహన సంస్కారాలు చెయ్యాలి కాని ఏ పరివ్రాజకులను పిలవవద్దని చెప్పాడు. ఆయన చివరి కోరికను నేను నెరవేర్చవద్దా అన్నాడు. పరివ్రాజకుడు ఒక్క క్షణం ఆలోచించి, అలా జరగటానికి వీలు లేదు. ముసలివాడు తెలియక ఏదో కోరితే దానిని మనం అంగీకరించకూడదు. నేనే మతధర్మానుసారంగా శవ సంస్కారం చేసి తీరుతాను. ఇదే మన రాజుగారి ఆజ్ఞ అన్నాడు. దానితో కబంధుడు బేజారెత్తిపోయాడు. ఆ ముప్పును తప్పించుకోనెలాగో అతనికి తెలియలేదు. ఆలోగా నగరం వెలుపల బౌద్ధ చైతన్యం వచ్చింది. అక్కడ సేవకులు సుగాంగుణ్ణి దింపారు. పరివ్రాజకుడు దగ్గరికి వచ్చి సుగాంగుణ్ణి చూసి బుద్ధుణ్ణి స్మరించి ప్రార్థనలు చేయబోతున్నాడు. అంతలో సుగాంగుడు కళ్ళు తెరిచాడు. ఎదురుగా కనపడ్డ పరివ్రాజకుణ్ణి చూసి ఆయనే హిమాలయ సిద్ధుడని భావించాడు. కబంధ, మూలికలు తెచ్చావా అన్నాడు సుగాంగుడు. అది విని పరివ్రాజకుడు భయంతో దెయ్యం రోయ్ దెయ్యం అని కేకలు పెట్టాడు. తాతకు ఆ మాటలు వినపడ్డాయి. ఏమిటి ఆయన దెయ్యమంటున్నాడు అని కబంధుని దగ్గరకు వచ్చాడు. కబంధుడు తిక్కుతోచక ముసలివాడిని చూసి దెయ్యం దెయ్యం అంటూ అతడు కూడా కేకలు పెట్టసాగాడు. కబంధుడి తండ్రి దెయ్యమయ్యాడని ప్రచారం చేస్తూ పరిచారకులు ఊళ్ళో అంతఃపురానికి పరిగెత్తారు. అక్కడ బంగారు గిన్నె అసలు పోలేదని, ఏదో గదిలో పెట్టి పరిచారకులే మర్చిపోయారని రాజుకు వార్త వచ్చింది. అంతలో సేవకులు వచ్చి దెయ్యం వార్త చెప్పారు. ధాతుసేనుడు ఆశ్చర్యంతో సైనికులను సేవకులను వెంటబెట్టుకుని నగర వెలుపలికి వచ్చాడు. నిదానం మీద ధాతుసేనునికి అసలు జరిగినదేమిటో పూర్తిగా తెలిసిపోయింది. కబంధ, ఎందుకింత నాటకం ఆడావు? ఒక్క నిజం చెబితే సరిపోయేదిగా అన్నాడు ధాతుసేనుడు. క్షమించండి ప్రభు, బుద్ధి గడ్డి తిన్నది. ఇక అబద్ధం ఎప్పుడూ ఆడను. ఆ బంగారం గిన్నె ఎవడు దొంగిలించాడో నాకు తెలుసు. నేను చూశాను. వాణ్ణి ఇప్పుడే పట్టి తెచ్చి మీ ముందు ఉంచుతాను. నన్ను క్షమించండి ప్రభు అని కబంధుడు ధాతుసేనుని పాదాలపై పడ్డాడు. బంగారు గిన్నె అసలు పోలేదన్న సంగతి వాడికి ఇంకా తెలియదు. వాడు వెంటనే మరో అబద్ధం చెప్పటం చూసి రాజు నవ్వుకొని, ఆ దొంగను పట్టుకున్నాం, వాడు గిన్నె అప్పగించాడు, నీవు పద అన్నాడు. ఆ తర్వాత కబంధుడికి అసలు విషయం తెలిసింది. తను మరో అబద్ధం ఆడుతున్నాడని తెలిసి రాజు మన్నించటం చూశాక అతడికి అబద్ధమంటే భయం పుట్టుకొచ్చింది. తిరిగి ఎన్నడూ అబద్ధమాడలేదు. అతడే కాదు, ధాతుసేనుడి కాలంలో అబద్ధాలాడే వాళ్ళంతా కూడా నిజాలే పలికి సుఖించారు. ఇంతటితో ఈ కథ సమాప్తమండి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్.